యూనివర్సిటీకి సంబంధించి 13/3/25 అంటే మొన్నే ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో ఏమిటంటే ఆ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో విద్యార్థులు కానీ లేకపోతే మరెవరు కానీ ఏదైనా సరే ఆందోళనలు, ధర్నాలు చేయకూడదు, స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇంకా 2-3 అంశాలు పెట్టారు అధ్యక్ష. ఉస్మానియా కేంద్రం అంటే మనందరికీ తెలుసు. ఆనాడు ఈ తెలంగాణ ఉద్యమానికి ఆ ఉద్యమ క్షేత్రముగా, పోరాట క్షేత్రముగా ఆ ఉస్మానియా విద్యాలయం ఉంది. దాంతోపాటు ఉస్మానియా విద్యాలయం ప్రారంభించిన కాలం నుంచి దాదాపు 70-60 సంవత్సరాలు అయింది. అక్కడి నుంచి అనేక మంది మేధావులు, మన వామపక్ష మేధావులు కానీ లేకపోతే ప్రగతిశీల మేధావులు కానీ చాలామంది తయారయ్యారు. అనేక మంది పోరాటాలకు ఆద్యులుగా అక్కడి నుంచే తయారయ్యారు. ఆ విధంగా అంత గొప్ప ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి ఈ నిషేధం అనేది విధించడం అనేది ఇది అప్రజాస్వామికంగా అనిపిస్తుంది అధ్యక్ష. అందువలన ఏదైనా అక్కడ ఇబ్బంది ఉండి దాని రన్నింగ్ సంబంధించి, విద్యాలయ నిర్వహణకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులైనా ఉంటే ఒక సమిష్టిగా అక్కడ విద్యార్థులతోనూ, విద్యార్థి నాయకులు, సంఘాలతోనూ, అలాగే ఫ్యాకల్టీ సభ్యులు, అలాగే వైస్ ఛాన్సలర్, ఇంకా ఇతర సంబంధిత స్థానిక ప్రజాప్రతినిధులు కూర్చుని ఈ అంశాల్లో విశ్వవిద్యాలయం నడపడానికి ఇబ్బందిగా ఉంది, ఇవి చేయొద్దు అని చెప్పాలి తప్పితే ధర్నాలు చేయకూడదు, స్లోగన్స్ ఇవ్వకూడదు అనేది అది కరెక్ట్ కాదనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని నేను భావిస్తున్నాను. ఇక.